Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ తక్షణ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో స్టాక్ అయితే ఈరోజు అయితే 3 లక్షల వరకు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. నిన్న 3 లక్షలు అయితే దాటింది. ఈ రోజు కూడా ఏం తక్కువ లేదు, 3 లక్షల పైనే అయితే స్టాక్ వచ్చింది. ఇంకా వేలంపాట్లు జరగాల్సింది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా లాస్ట్లో జరిగిన వేలంపాట్లు అయ్యేంత వరకు దిగుమతి అయితే వస్తూనే ఉంటుంది అనంతపురం మార్కెట్లో. ఇప్పుడు జరిగిన వేలంపాట్ల ప్రకారం చూసుకుంటే ధరలు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. 100 rupees to 300 rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. 300 rupees to 450 rupees. First క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. 450 rupees to 550 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 570 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 570 rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. 100 rupees to 250 rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. 300 rupees to 400 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికాయి. 400 rupees to 500 rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 550 rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.